జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గురెల్స్ హాయ్. ఈరోజు వీడియో భాను బోకుల జర్నలిస్ట్. అది జర్నలిస్ట్ అట, నాకు తెలీదు. నా మీద ఏదో వీడియో చేశాడు, నేను చూ నాకు వచ్చింది ఆ వీడియో చూసాను, అదే ఫస్ట్ టైం వాడిని, ఆడెవడో కూడా నాకు తెలీదు. అయితే భాను బోకుల భాను ఏకల నాకు తెలియదు, కానీ మీరు డిసైడ్ చేయండి మా హిందువులారా, మీకు చెప్తున్నాను. ఆడికి భాను బోకుల బాగుందా, భాను ఏకలా బాగుందా, భాను తోకలా బాగుందా? వీడు నా మీద వీడియో చేసి అడ్డమైన కోతలన్నీ వాగుతున్నాడు. వీడు నోటికొచ్చిందల్లా. ఒకసారి వినండి వీడు ఏమి వాగుతున్నాడు.
అందరికీ నమస్కారం అండి. నేను భాను మేకల. ఊరికే చప్పట్లు కొడుతూ
భాను మేకలా కాదురా, భాను ఏకలని ఎట్టుకో.
పాటలో లీనమైపోదాం. మన అక్క ఎంత బాగా పాడిద్దో తెలుసా? అక్క పాట పాడితే ఇప్పుడు నేను చప్పట్లు కొడతా. చప్పట్లు కొడుతూ చక్కగా పాట విని నేను కూడా ఎక్కడో అంతరిక్షంలో తేలియాడి అప్పుడు అక్కకి బాగా దుమ్ము దులిపేద్దాం.
వీడు నాకు దులుపుతాడు దుమ్ము, వీడు నాకు దుమ్ము దులుపుతాడు. అంత అంత మనగాడెవరా నువ్వు? నాకు దుమ్ము దులిపినంత మనగాడివా? ఇప్పుడు నేను అంటే దులపడం నాకు రాదా? దులపడం నాకు రాదా? నేను దులిపాను అనుకో, నీ అబ్బకు పికరైపోతావు మళ్ళీ, అర్థమైందా? హే బ్లెండర్లా నీ బెండే తీస్తా, గ్రైండర్లా నిన్ను పచ్చడి చేస్తా, వాషింగ్ మిషన్ అయి ఉతికారేస్తా రా రా, అలా ఉంటుంది మనం దులిపితే, అర్థమైందా?
హే గొర్రెల్స్ హాయ్ మీకు కూడా అని చెప్పి అంది కదా. బత్తాయి బ్యాచ్కి,
గురువే కదా నువ్వు, గురువే కదా, అందుకే అంత బాగా చేస్తాను గొర్రెల గురించి సపోర్ట్ చేస్తూ. ఏ నువ్వు గొర్రె గొర్రెని మేమేనా అన్నావా? మీ ఏసే అన్నాడు కదా మీరు గొర్రెలని, ప్రత్యేకంగా మేమన్నట్టు ఎందుకు అలా ఫీల్ అయిపోతావు నువ్వు? చూడండి ఇంకా
బాబాల ముసుగులో ఆడవాళ్ళతో రాసలీలలు చేసే బ్యాచ్కి, సనాతన ధర్మాన్ని కాపాడతాం, హిందూ ధర్మాన్ని కాపాడతాం అనే ముసుగులో అసభ్య పదజాలంతో బూతులు మాట్లాడుతూ తల్లిని చెల్లిని, సనాతన ధర్మంలో స్త్రీకి చాలా గొప్ప విలువలు ఉన్నాయి, స్త్రీని దేవతగా పూజించినటువంటి సనాతన ధర్మంలో భారతదేశంలో భౌగోళికంగా భౌతికంగా నివసిస్తున్న ఆడవాళ్లను దూషణ చేస్తున్నటువంటి మన హిందూవాదులకి, మన హిందూ బత్తాయి బాబాయిలకి అందరికీ కూడా ఈ పండుగలు ఏవేవైతే చెప్పాను ఇందాక శుభాకాంక్షలు తెలియజేస్తూ అక్కకి
మేము చెప్తాను, క్రిస్మస్ వస్తుంది కదా, గొర్రె బాబులు అందరికీ శుభాకాంక్షలు. ఏంటి సనాతన ధర్మంలో హిందువులకున్న హిందూ స్త్రీలకున్న గౌరవం. హిందూ స్త్రీల గురించి నువ్వు మాట్లాడుతావు, బైబిల్లో ఏముంది? హిందూ అమ్మ అనే పదమే లేదు కదరా ఎక్కడైనా. అమ్మ అనే పదం ఉందా ఎక్కడైనా సరే? బై బైబిల్లో స్త్రీకి ఎక్కడైనా గౌరవం ఉందా? అసలు ఎక్కడైనా పెళ్ళి అయినట్టు కానీ భార్యాభర్త కానీ ఉందా? అటు తిటు ఇటు దటు, అటు తిటు ఇటు దటు, ఆడిపిల్ల వీడికి ఈడిపిల్ల వాడికే కదా.
అంత వ్యభిచారమే కదా బైబిల్లో ఉన్నదంతా. స్త్రీ గురించి బైబిల్లో స్త్రీ గురించి నువ్వు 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 చదివావు కదా, నీకు తెలుసు కదా. మళ్ళీ ఇందులో సనాతన ధర్మ స్త్రీల గురించి గౌరవం గౌరవం మర్యాద గురించి నువ్వు మాట్లాడేదేటి బోడి? ముందు నీ బైబిల్లో ఉన్నది చక్కబెట్టుకో నువ్వు, తర్వాత ఇటు వద్దు. కానీ వీడికి ఏటి చేయాలో ఏటి మాట్లాడాలో తెలియక ఏదేదో మాట్లాడేస్తున్నాడు. నాలుగు ముక్కలు పట్టుకొని వస్తాడు, పురాణాలు అంటాడు, శివ పురాణం అంటాడు, రామ ఏవేవో. అసలు ఎంతో అసలు ఏం చేసాడో కూడా తెలియదు, అసలు నాకే చూడబుద్ధి తెలియదు ఈ వీడియో. కాకపోతే మరి చెయ్యాలి కదా, వీడెంత ఉత్సాహంగా ఉన్నప్పుడు నాకు దుమ్ము దులుపుతాను అన్నప్పుడు మరి దులపడం మనకు రాదా? అదనమాట. ఇక ఇంకేమంటున్నాడు,
నోటి క్యాన్సర్ వచ్చింది. నిజమే, అక్కకి నోటి క్యాన్సర్ వచ్చింది, మైండ్ దొబ్బింది. పళ్ళ parvathi అక్కకి నోటి క్యాన్సర్ అండి. మీరు అన్నది నిజం, మీరు విన్నది, నేను చెప్పేది, నన్ను చూసేది మీరు అంత నిజమే. అక్క ఎక్కడో శ్రీకాకుళంలో ఉంటది, అక్క నెంబర్లు ఇవ్వదు. ఈ కొంతమంది గోపి సనాతన సేనాగాడు, శివాజీ సేనాగాడు, ఋషి సేనాగాడు అని వీళ్ళందరూ సనాతన ధర్మాన్ని కాపాడుతున్నాం, హిందూ ధర్మాన్ని కాపాడుతున్నాం అని చెప్పి యూట్యూబుల్లో ఇదిగో ఈ అక్కాయిని లైవ్ల్లోకి పిలిచి అప్పుడప్పుడు బూతులు మాట్లాడుకుంటూ సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మరి ఈ అక్క
నువ్వు రారా లైవ్కి, నీకు ఎవడు రావద్దన్నాడు? గోపి సనాతన సేన, ఋషి సేన, తర్వాత ఎవరో శివాజీ సేన, నువ్వు రా, నీకు దమ్ముంటే నువ్వు రా. నువ్వు గోపి గారి నెంబర్ ఎందుకు నువ్వు కట్ చేసావు, ఎందుకు రా బ్లాక్ చేసావు, నెంబర్ ఎందుకు రాపేసావు నువ్వు? ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు నువ్వు గోపి గారు ఫోన్ చేస్తే? నువ్వు నువ్వు దేనికి ఆపావు? నువ్వు లైవ్లోకి వచ్చి నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే లైవ్లోకి వచ్చి నువ్వు మాట్లాడు, నీకు ధైర్యం ఉందా? లైవ్ పెడతారు, నీకు నీకు లింక్ పెడతాము, నువ్వు వస్తావా? నీకు ధైర్యం ఉందా? సొల్లు కబుర్లు ఎందుకు ఆడతావు? మేము బూతులు మాట బూతులు మాట్లాడుకుంటున్నావా? బూతుల మాట మీ బైబిల్ గురించే కదా, మరి ఆ బూతులు అందరికీ తెలియాలి కదా బైబిల్లో ఉన్న బూతుల గురించి. మరి అవే మాట్లాడతాను, నీ అవే చెప్తాను, నీకెందుకు అంత రోషం వస్తుంది? మరి నీకు అంత ధైర్యం ఉన్నప్పుడు మేము లైవ్లు పెట్టుకుని మాట మేము ఎవరు వచ్చినా మా వాళ్ళు యాడ్ చేస్తారు. నువ్వు దమ్ముంటారా, నువ్వు మాట్లాడు. నెంబర్ ఇవ్వదు, నా నెంబర్ నేనెందుకు రా నెంబర్ ఇస్తాను, నాకేట అవసరం నెంబర్ ఇవ్వడానికి? నీకు దమ్ముంటే నువ్వు లైవ్కి రా, నేను లైవ్లో ఉన్నా నేను చెప్తాను కదా, మేము అందరం కలిసి మాట్లాడుకుంటాం, ఆడుతాము, మీ గురించి ఆడతాము, గొర్రెల గురించి ఆడతాము, బైబిల్ గురించి ఆడతాము, అవన్నీ ఆడుతాను కాబట్టి అందరికీ తెలుస్తుంది. అందుకే మీకు అప్పుడప్పుడు తాను అవుతుంది తెలుసుకొని. సొల్లు కబుర్లు కూర్చొని చెప్పడం కాదు, అర్థమైందా? నాకు నోటి క్యాన్సర్ వచ్చింది, నీకు ఎయిడ్స్ వచ్చింది ఏట్రా? నీకు మీకు ఎయిడ్స్లే వస్తాయి, ఎందుకంటే మీరు బై బైబిల్ ఫాలో అవుతారు కదా, బైబిల్లో ఎవడి పిల్లం ఎవడికి స్థిరంగా ఉండదు కదా. మరి నీకే ఎయిడ్స్ వస్తుంది, నీకు నీకు ఎయిడ్స్ వచ్చిందా? నాకు నోటి క్యాన్సర్ అయితే నీకు ఎయిడ్స్ వచ్చిందా? నీకు ఎయిడ్సే నీకు, అందుకే మొహం అలాగే ఉంది, మచ్చలు తేరిపోయి నల్ల సోపు అంతా వచ్చింది. అది సోపే లేకపోతే స్కిన్ ఎలర్జీయా? కింద నుంచి మీదకి వెళ్ళిపోయింది ఏంటి? కింద పని చేస్తే మీదకి వెళ్ళిపోయినట్టుగా ఉంది అది, అదే ఎయిడ్స్ గల. మరి నీకే తెలియాలి ఇది ఎలాగ ఉంటుందో, మరి మాకు తెలియదు. అంటే వినడమే ఎయిడ్స్ పేరు, కానీ నీకు ఆ జబ్బు వచ్చేసి ఉంటుంది నీకు. నాకు నోటి క్యాన్సర్ వచ్చింది అంతండి, వీడు పోయి కలం రాదు రాదుడికి. ఇంకేమంటున్నాడు చూడండి.
ధైర్యంగా మనకులాగా నెంబర్ ఇవ్వదు. మనం నెంబర్ ఎలా డిస్ప్లే చేస్తున్నాం మన నెంబరు, అలా ఈ అక్కకి అంత ధైర్యం లేదు, నెంబర్ ఇవ్వదు. ఎందుకంటే నెంబర్ ఇస్తే ఫోన్లు చేసి మనం వాయిస్తాం కదా మనలాంటి వాళ్ళం. అందుకని అక్క ఏంటంటే నెంబర్ ఇవ్వదు. పాపం అక్క వెనక
ఏ నీకు నెంబర్ ఇస్తాను రా, నాకు నువ్వు వాయించేస్తావా? నా నాకు నువ్వు వాయించినంత గొప్ప. నాతో నాతో వాదించావనుకో, నా నోట్లో నోరెట్టినా మురికల్లో మూతెట్టినా ఒకటే. నీకు అర్థమైందా? నాతో వాదిస్తావా? నాకెందుకురా మీ గొర్రెలతో తలనొప్పి? నా వందు నా హిందువులకి మా హిందువులకి మేము అలర్ట్ చేసుకుంటున్నాం, మీ నుంచి కాపాడుకుంటున్నాం, మాకు ఇంపార్టెంట్ అది. మీ సొలు కబుర్లు ఎవడాలకిస్తాడు? ఎవడొస్తాడు నెంబర్లు? ఎవడాలకిస్తాడు? మీకే బుర్రలు లేవు, మెదడు లేని వాళ్ళతో మేము మాట్లాడం, మేము నెంబర్లు ఇవ్వం. అర్థమైందా? మేము నేను ఎందుకు ఇస్తాను నెంబరు? మా వాళ్ళు ఇస్తాను కదా, నీకు దమ్ముంటే మా వాళ్ళకి ఫోన్ చేయి. మా వాళ్ళు ఫోన్ చేసి నువ్వు ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు? నీకు ఎందుకు అంత లైవ్కి రారా నువ్వు? నువ్వు లైవ్కి రా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మొగడు అయితే లైవ్కి రా. గోపి గారు పెడతారు లైవ్, శివాజీ పెడతాడు, అఖిల్ ఎవరో ఋషి సేన పేర్లు చెప్పావు కదా నువ్వు. నీకు నిజంగా దమ్ముంటే నువ్వు లైవ్కి రా. అది దమ్మంటే ధైర్యం లేదు నాకు, ధైర్యం నీకుందుకు ఏకల ధైర్యం నీకు, ఏకల బాను కదా నువ్వు, బోకులు బానుగాడు నువ్వు, నీకున్న ధైర్యం నాకు లేదు. ఇంకేమన్నాడు చూడండి.
గుడ్డకట్టుకొని ఇట్లాంటి మైకులు కూడా లేకుండా పోతుంది అక్క. ఏమన్నా మైకులు కొనిద్దామా మనందరం చందాలు వేసుకొని? అక్కకి అసలుకే నోటి క్యాన్సర్ కదా, ఎందుకంటే ఆ నోట్లో నుంచి క్రిస్టియన్స్ ని పాస్టర్స్ ని
వెనక గుడ్డ కట్టుకొని మైక్ కూడా లేకుండా నేను వీడియో చేస్తానట. వెనక గుడ్డ కాకపోతే నీ కట్టుకొని చేయమంత వేటరా, బూతులు వస్తాయి నాకు, అర్థమైందా? నేను అన్నిటికీ తెగించేసా వచ్చాను ఇంతలోకి. బురద మీరు, ఆ బురదలో అడుగెడితే ఏడు జరుగుతుందో నాకు తెలుసు, ఆ బురద నాకు వంటదన్నా నాకు తెలుసు, అర్థమైందా? వెనక గుడ్డ కట్టుకొని చేస్తానా? గుడ్డ కాకపోతే నీ కట్టుకొని చేయమంటావా? నువ్వు నిలబడేది రారా నా వెనక, రారా నిలబడు. నీ నీ గొడ్లు ఇప్పేసి అవి కడతాను, నీ గొడ్లు ఇప్పేసి వెనక కట్టుకొని చేస్తాను. గుడ్డ దగ్గర కాకపోతే ఎక్కడ ఎక్కడ కట్టబోతుంది? మైక్ లేదా? నాకెందుకురా మైకు? నాకు దేనికి మైకు? నా నోరే ఊరంత ఉంది, నాకంత ఉంటుంది నా నోరు. ఇక్కడ ఎక్కడ అరిసినంతే ఎక్కడికో వినపడుతుంది. నీకు నోటి క్యాన్సర్, అందుకే మైకులు ఫుల్ ఒంటి ఇక్కడ కిందకో ఫోను మీదకో ఫోన్ తగిలించుకొని మాట్లాడుకుంటాను. నీకు నోటి క్యాన్సర్, గట్టిగా మాట్లాడితే బ్లడ్ వచ్చి పడిపోద్దని. నాకేమి హ్యాపీగా భగవంతుడు చక్కగా ఆరోగ్యం ఇచ్చాడు. నాకు ఏడుంటే అక్కడే చేస్తాను, గుడ్డ దగ్గరే చేస్తాను నేను. గుడ్డ దగ్గర కాకపోతే ఎక్కడ చేయమంటావు? నువ్వు నీలా వెనక బెడ్కే బెడ్, నువ్వు వెనక బెడ్లో ఉన్నాయి, ఇటుకు బెడ్లు ఇటు చేశారు చూడండి ఒకసారి. ఇటు నువ్వు వెనకున్నవన్నీ ఇటుకు బెడ్లే. బెడ్ కన్నా గుడ్డ నయమేనరా, బెడ్ కన్నా గుడ్డ నయమే, అర్థమైందా? ఇంకెక్కడ చెయ్యాలి? నాకంటే మైక్ కొని చిత్తాడు, సందలు ఎత్తుకొని అట చూడండి ఏటో అంటున్నాడు.
ఇరవై నాలుగు గంటలు పొద్దు బూకులు అక్కకి ఇంకా పని పాట ఏమి లేకుండా ఆ నోటితో, ఆ భయంకరమైనటువంటి పానుపరాగలు తినే నోటితో అక్క ట్రోలింగ్ చేస్తూ విమర్శలు చేస్తుంది కదా. అందుకే
ఒరే బోకు, ఒరే బోకు, పాన్ పరాకలు తెర నువ్వు ఏ కోట్లో కొన్నాను రా నేను? తాగుబో సచ్చినోడా, తాగుబోతేదవా? నేను ఒళ్ళు దగ్గరెట్టుకొని మాట్లాడలేదు అనుకో, అర్థమైందా?
ఎయిడ్స్ దెబ్బతో పోతుంది అది, అర్థమైందా? తాగుబోతు సచ్చినోడా, తాగేసిరా వీడియోలు చేస్తాను నువ్వు. బెడ్ నాలుగు బెడ్లు వెనక్కి కట్టుకొని ఇటుకు బెడ్లు పెట్టుకొని, నేను గుడ్డ ధర చేస్తాను, నువ్వు బెడ్ ధర చేస్తాను. బెడ్ కన్నా గొడ్డ నయం, నీకు అర్థమైందా? తాగుబోతు సచ్చినోడా, పాన్ పరకలు నువ్వు వేసుకొని, కైనీళ్ళు మీరేసుకొని, అడ్డమైన యాసలను మీరు చర్చిల్లో వేసుకొని ఎవడికి అంటారు మీరు? నాటకాలు ఆడతారు వేటి? ఒళ్ళు దగ్గరెట్టుకొని మాట్లాడు, నిజాలు లేనిపోని అడ్డమైన వాగుళ్ళు వాగేవా? వీడియోలు నేను చేస్తుంది మామూలుగా ఉండదు, అర్థమైందా? చెప్తాను కదా, నా నోట్లో నోరెట్టిన బదులు మురుక్కాలు మూతెట్టుకో, రెండు ఒకటే. నేను అసలు ఊరుకోను, నీలాంటి అసలు ఆదరను. ఎక్స్ట్రా చేసావంటే నిజాలు మాట్లాడండి. లేనిపోని సొల్లు కబుర్లు ఆడావనుకో, వీడియో దొరికింది కదా అని వీడియో చేసేస్తా, నీకు వీడియో చేయడమే రాదు అసలు. ఇంకేమన్నాడు విందాం.
మనందరం చందాలు వేసుకొని పావలా పావలా చందాలు వేసుకొని ఈ పళ్ళ పార్వతక్కకి చందా వసూలు చేసి, మీరందరూ నాకు రూపాయి పంపించొద్దు, అర్ధ రూపాయి పంపించొద్దు నా నెంబర్కి, పావలా పంపిస్తే అలా దాదాపుగా ఒక వెయ్యి రూపాయలు మన వంతుగా అక్కకి చాలు. వెయ్యి రూపాయలు అక్కకి చాలా ఎక్కువ, ఎందుకంటే పాపం మైకులు కూడా కొనేలేకపోతున్నారు కదా అక్కాయికి, ఈ పళ్ళ పార్వతికి. కాబట్టి మనందరం పావలా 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 అందరూ నాకు పావలా పావలా ఫోన్పే చేస్తే అవన్నీ క్యాలిక్యులేషన్ చేసి ఆ థౌజండ్ రూపీస్ అక్క
అవన్నీ క్యాలిక్యులేషన్ చేసి ఇడు దొబ్బుతాడు. అవి పంపించండి, నాకు మైక్ కోరేసి ఈడెత్తాడట, పావలా పావలా పంపిస్తే ఈడు మూడగొట్టుకుంటాడు. అంటే బోల్డ్ పావలా పావలా ఇప్పుడు రూపాయి రూపాయి కూడా పెడితే కదా ఎంత అవుతుంది? మీరు అందరూ పావలు పంపించండి, అవి వీడు దొబ్బుతాడు. డబ్బు ఎలాగ ఫోన్పేకి డైరెక్ట్గా అడిగితే వీడు దొబ్బడానికి కొనుక్కోండి, లేక ఫోన్పేలు ఆడతారు ఎదవలు. ఇది ఒక వంక అనమాట. బయట వాళ్ళ మీద వీడియోలు చేసి వాళ్ళకి డబ్బులు పంపించమని వీడు దొబ్బుతాడు అనమాట. నాకెందుకురా, నాకు ఎక్కువ వెయ్యి రూపాయలే. నీకు నీకు అవునరా ఏకలేటర్ అలాగే ఎగరేస్తారు మధ్యలోన, కటింగ్ చేసుకున్న డబ్బులు లేవా? నాకెవరు పంపించొద్దు, నేను ఎవరికి నీళ్ళ అడుక్కోను, నా డబ్బులతో నీకు కటింగ్ డబ్బులు పంపిస్తాను. ఫోన్పే నెంబర్ పెట్టరా, నీకు ఫోన్పే చేస్తాను వంద రూపాయలు. ఆ ఏకలు కటింగ్ కటింగ్ చేసుకో, నా నెంబర్తో పెట్టను. నీవు అన్నట్టు నేను నెంబర్ ఇవ్వను, నీలాంటి పోరం పోరం నేను నెంబర్ ఇవ్వను. నీకు వంద రూపాయలు కావాలి కటింగ్కి, వందే అనుకుంటున్నా, వంద నూట నూట ఇరవయో అన్నీ గీయించుకుంటే చెప్పు, మొత్తం నేనే ఇస్తాను నూట యాభై. కటింగ్ డబ్బులు లేవా నీకు? ఏకలు ఎగరేస్తావు నువ్వు, ఏకల బాను. నాకు నువ్వు పావలా పాలా కూడబెట్టి నాకు నువ్వు మైక్ కొడేస్తే ఇవ్వడం కాదు, నేనే నీకు నూట యాభై రూపాయలు వంద రూపాయలు ఫోన్పే చేస్తాను, కటింగ్కి వెళ్ళు. నేను నీలా ముష్టి ఎత్తుకోను రోయ్, పావలా ఇయ్యండి నీకు వెయ్యి రూపాయలు కూడా అందరూ ముష్టి వేస్తావు నాకు పంపిస్తావు మైకు, నేను ఎవరికి ముష్టి ఎత్తుకోను, నేనే నా డబ్బులు నీకు స్వయంగా పంపిస్తాను. ముష్టి ఎత్తుకోవడం నాకు అలవాట్లేదురా, ముష్టి ఎత్తుకోవడం నాకు అలవాట్లేదు నీలాగా. సిగ్గులేదా? చూడండి ఓ క్రైస్తవులారా, మీరు పావలా పావలా పంపిస్తే ఈడు నాకు మైక్ కొన్నాడు అంతే. ఈ వెయ్యి రూపాయలు కూడా ఈడు ఎవరికి మొదలు పెట్టడు, ఈడు ఈడు ఎవరికి పంపించడు. మీరంతా ఇస్తే బోల్డ్ అవుతుంది కదా, అవి వీడు దొబ్బుతుంది దొబ్బుతాడు అనమాట. ఆ డబ్బులు వీడు మూడగట్టేసుకుంటాడు.
ఇది అదనమాట. నేను ముష్టెత్తుకోను రోయ్, నేను నా స్వయంగా నా డబ్బులే నీకు పంపిస్తాను. ఎవరి నెంబర్తో నేను ఫోన్పే చేస్తాను. నీలాంటి పోరంబోగులు ఉంటారు కదా, వాళ్ళ నెంబర్తో నేను ఫోన్పే చేస్తాను. మా వాళ్ళు కాదు, నాది కాదు, ఈ మే నేను పంపించను ఆ నెంబర్లతోటి. అర్థమైందా? ఇంకా ఏమంటున్నాడు విందాం.
స్పీడ్ పోస్ట్ చేద్దాం శ్రీకాకుళం పళ్ళ parvathi అని కొట్టంగానే డీటెయిల్స్ వచ్చేస్తాయి. అక్కకి మనం స్పీడ్ పోస్ట్ ఆ వెయ్యి రూపాయలు పంపిద్దాం.
ఈ బోగ్గడికి, ఈ బోగులు భానుగాడికి, ఈ భాను బోగ్గడికి మనం కూడా ఒక నూట యాభై రూపాయలు నేనే పంపిస్తాను. నేను ఎవ్వరికి అడగను, నేను ఎవ్వరికి అడగను. మా వాళ్ళు తెలుసు ఆ సంగతి. నేను ఎవ్వరికి నేను అడగను, నేనే స్వయంగా నేనే పంపిస్తాను. అర్థమైందా? నీకు పంపించడానికి మా వాళ్ళకి నేను ఎందుకు అడగాలి? నువ్వే పెద్ద బోగ్గాడు, నీకు పంపించిన వంద రూపాయలకి ఇంక అడుగుతాను నేటి అందరికీ. కాబట్టి ఆ వంద రూపాయలు నేను పంపిస్తాను, ఏకలు కత్తిరించుకో. అర్థమైందా? ఇంకా చాలా పోతే చెప్పు, ఇంకా చాలా పోతే ఇంకేమో కత్తిరించుకుంటావు, వాటికి కూడా నేనే డబ్బులు పంపిస్తాను. అర్థమైందా? ఇంకా నాకు స్పీడ్ పోస్ట్ చేస్తాడట ఈడట. ఇది ఈడు బతుకు. ఈడు పావలా పావలా అందరికి అడుక్కొని నాకు పంపంటే ఈడు వెయ్యి రూపాయలు ఈడు జోబీలో ఉండవు. ఒక ఒక పౌరుషంకి ఒక వెయ్యి రూపాయలు ఒకటి ఇసురుదామని ఈడి దగ్గర జోబీలో ఉండవు అనమాట. ఈడు జోబీలో డబ్బులు ఉండవు. నేను ఆడదానరా, నేను నీకు పంపిస్తాను డబ్బులు, నువ్వు మగోడు పోయి నన్ను ముష్టెత్తుకుంటున్నావు. నేను ఆడదాన్ని, నా సొంత డబ్బులు నేను నీకు పంపిస్తాను, నా ఫోన్ నెంబర్తో కాదు. నువ్వు నెంబర్ పెట్టు, నీకు వంద రూపాయలు నేను పంపిస్తాను, నీకలు కత్తిరించుకో.
ఎందుకంటే మైకులు కూడా లేవు పాపం, మైకులు కూడా ఈ బత్తాయి బ్యాచ్ గాళ్ళు మైకులు కూడా ఎవరు కొనేవ్వట్లేదు అనుకుంటా. అక్కకి
నువ్వంటే ముష్టి ఎత్తుకుంటావు కాబట్టి నీకు నీకు అన్నీ వచ్చేస్తాయి. మా వాళ్ళకి మా వాళ్ళకి ఇప్పుడు మైకులు వాళ్ళు ఎందుకురా కొనేసేస్తారు? బత్తాయి బత్తాయి బ్యాచ్, నువ్వు గొర్రె బ్యాచ్ కదా, నువ్వు గొర్రె బ్యాచ్ కదా. ఒరే వాళ్ళ సంగతి నీకేడు తెలుసురా, వాళ్ళ సంగతి నీకేడు తెలుసు? ఎవరికి ఎలా ఎవరికి ఏ హెల్ప్ చేస్తున్నారో. ఇప్పుడు అవసరమైన వాళ్ళకి చేస్తారు, అనవసరమైన వాళ్ళకి వాళ్ళు ఏమి చేయరు, చేయాల్సిన అవసరం లేదు. అవసరాలు కూడా మరి ఇది తీసుకునే దీంట్లో వాళ్ళు ఉండాలి కదా, అందరూ నీలాగా ఇచ్చేయరు కదా. బత్తాయి బ్యాచ్ గారు, బత్తాయి బ్యాచ్ గారు ఎందుకు ఇస్తారు? ఏం నేను కొనుక్కోలేనా? నేను కావాలని నేను కొనుక్కోలేనా? మా బ్యాచ్ బత్తాయి బ్యాచ్ నీలా గొ గొర్రెలను కొంటాను వేటి? గొర్రెలను కొంటానవా? నీకంత సేత కాదు వాత కాదు. వాళ్ళ సంగతి నీకేడు తెలుసు? మాట్లాడతావు నువ్వు, ఏడు తెలుసురా? నాకు మైక్ నా మైక్కి వాళ్ళకి లింక్ ఎడతావేట్రా నువ్వు? నా మైక్కి మా మా వాళ్ళకి నువ్వు ఎందుకు లింక్ ఎడతావు? బత్తాయి బ్యాచ్ కొనేవ్వట్లేదు, వాళ్ళు ఎందుకురా కొనేసేస్తారు? నేను చేస్తుంది నా నా దేవుడి కోసం, నా ధర్మం కోసం. అందరూ నాకెందుకురా కొనేసేస్తారు? మీలా కొనుక్కుంటున్నావా? ఇంకా గొర్రె బ్యాచ్ వేరు, మాది బత్తాయి బ్యాచ్ కాదు, మీది గొర్రెల బ్యాచ్. గొర్రె గొద్దు మొహం వేసుకొని గొర్రె గొద్దు మొహం వేసుకొని వచ్చావు కదా, గొర్రె గొద్దు మొహాలు వేసుకొని గొర్రె గొద్దు బ్యాచ్ మీది.
మానవత్వంతో పని లేదు, అక్కకి పేదవాళ్లతో పని లేదు, రోడ్డు మీద నిరుద్యోగులు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో పని లేదు, మతాల పేరుతో మనుషులు మనుషులు ఎలా కొట్టుకు చేస్తున్నారో వాటితో పని లేదు, దేవాలయాలు కనుమరుగైపోతున్నాయి, వాటి చరిత్ర కనుమరుగైపోతుంది, వాటితో పని లేదు, పూజారులు పేద పూజారుల పిల్లలు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు, వారి చదువు కూడా చదివించడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు, వాటితో పని లేదు, ఆడపిల్లల మీద రేపులు, అత్యాచారాలు, దారుణంగా మర్డర్లు, హత్యలు జరుగుతున్నాయి, వాటితో పని లేదు. ఈ రాష్ట్రం అధోగతి పాలైంది,
మరి ఇవన్నిటికి కారణం నీలాంటి నీలాంటి గొర్రెగాలే. ఇవన్నీ మీలాంటి వాళ్ళు చేస్తారు. నువ్వేం పీకుతారు? నువ్వేం పీకుతారు రా? నువ్వు మగోడు కదా, నేను ఆడదాన్ని, అన్ని దగ్గరికి వెళ్ళలేను కదా. నువ్వేం పీకుతావు? ఇడిగిపేటలు ఎనక కూర్చొని నాలుగు ఇడిగిపేటలు ఎనకెట్టుకొని నువ్వు సొల్లు కబుర్లు ఆడుతావు. నువ్వేం పీకుతావు? ఏం పీకుతావు నువ్వు? అన్నీ నువ్వు చెయ్యరా, నువ్వు చెయ్యవు. మా ఆడవాళ్ళం కదా, మేము అన్ని దగ్గరికి వెళ్ళలేం కదా. ఏదో నాలుగు గోడల మధ్యన మాకు అనిపించింది మేము చెప్తాం. నువ్వు మగోడు కదా, ఏకలు ఎగరేస్తాను కదా ఇలాగా. నువ్వు చెయ్యరా, నువ్వేం పీకుతావు? నువ్వు దేశం ఇలాగైపోతుంటే నేను నీకు బాధ్యత లేదా? నీకు బాధ్యత లేదా? నాలుగు ఇడిగిపేటలు పెట్టుకొని నువ్వు వీడియోలు చేసేస్తే అయిపోద్దా?
వాటితో పని లేదు. శ్రీకాకుళంలో అక్క నివసించే పళ్ళ పర్వత అక్క నివసించే ఆ ఏరియాలో డెవలప్మెంట్ ఎలా ఉందో అక్కకి పని లేదు. ఇవన్నీ అవసరం లేదు.
ఏమరా నేనేం రాజకీయంలో పనిచేస్తాను నేట్రా డెవలప్మెంట్? ఒరే నీ నువ్వు జర్నలిస్ట్వా? ఎవరు ఏ పని చేయాలో కూడా నీకు తెలియదు, నీకు తెలియట్లేదు. నా శ్రీకాకుళంలో నా ఊర్లో డెవలప్మెంట్ గురించి అక్కడ రాజకీయ నాయకులు ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు. ఎవరికైతే గెలిచారో అక్కడ వాళ్ళు చూసుకుంటారు. మినిమం కనీసం నీకు ఈ నాలెడ్జ్ కూడా లేదు, నాకు నాలెడ్జ్ లేదు అంటాను నువ్వు. ఎవరి పని వాడు చెయ్యాలా? ఇప్పుడు నీలాంటి వాళ్ళకి దుమ్ము దొలపాలంటే అది మేమే చెయ్యాలా? ఇది మా పని. వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, నువ్వెందుకురా కింద మీద అయిపోతారు? నువ్వు చెయ్యరైతే వెళ్ళి. ఇప్పుడు నీ ఊర్లో ఎందుకు డెవలప్మెంట్ ఉందా? ఎందుకు నీ ఊర్లో ఉంది? అసలు నీకు ఉందా డెవలప్మెంట్? ఏకలే కత్తి, నీ ఏకలే నువ్వు కత్తిరించుకోలేదు, ఎగరేసుకుంటా నువ్వు. నువ్వు డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నావు, నువ్వు డెవలప్మెంట్ గురించి.
ఎంతసేపు radha manohar das గారిని ఆదర్శంగా తీసుకొని, ఈ పళ్ళ parvathi డిస్కీ బాబా గారిని ఆదర్శంగా తీసుకొని, ఈ డిస్కీ బాబా గారు అంట ఎంతో చైతన్యం నింపుతున్నాడట, గురువు గారి గుడిసేటు పనులంటే ఈ పళ్ళ parvathi కి బాగా ఇష్టం అంట, అందుకని మైండ్ దొబ్బి
మీలాగా Bacardi లు గట్ట తాగడం లేదు కదరా. మా గురువుగారే, మా వయసులో పెద్దతను, మీకు తాట తీస్తున్నాడు. మా గురువే అతను, మా అందరికీ గురువే, నా ఒక్కదానికే కాదు, వయసులో పెద్దతను. మేము మేము ఆ స్థానం అతనికి ఇస్తాం, మేము ఆ స్థానం మేము అతనికి ఇస్తాం. అతను మా గురువే. మీకు తాట తీస్తున్నాడు కదా, వెనక ముందు ఆలోచించకుండా దుమ్ము దులుపుతున్నాడు కదా, ఎక్కడ నిలబడితే అక్కడ నిలబడిన పాటను మీకు దులిపేస్తున్నాడు కదా. మీకు మరి మరి అతను మీకు అలాగే కనిపిస్తాడు మీకు. మీ బాబా గురువుగారు, మా గురువుగారు అంటాను కదా, గురువుగారే మాకు. మీలా Bacardi లు తాగడం లేదు కదా, చర్చిళ్ళు అంటే వెళ్ళి పనికిమాలిన పనులు చేసుకొని రావట్లేదు కదా. మీకే కదా ఏడు చేసినా మీ మీ పాలరే యముడిలో తయారయ్యాడు మీకు. మీకు అలాగే ఉంటుంది మరి. మా అందరికీ గురువే అతను. వయసులో వయసులోనే కాదు, జ్ఞానంలోనే కాదు, మేము గురుస్థానం ఇచ్చాము. మేము గురువుగారే అంటాం అతన్ని. నేను ఒకదానే కాదు, అందరం గురువుగారే అంటాం. మనకి మళ్ళీ బోకు డిసిగి బాబా, నువ్వు బోగ్గాడు కదా, నువ్వు బోగు బాము, బోగు బాను అనమాట. బాను బోకు లేదా బోను బోగు బాను. మాటలు మర్యాదగా మాట్లాడలేదనుకో నీకన్నా దారుణంగా మాట్లాడతాను. ఇది వీడియో కాబట్టి చెప్తాను, ఇంకా దారుణంగా మాటలు వస్తాయి నాకు. పిచ్చి వాగుళ్ళు వాగేవంట. పళ్ళ parvathi యా ఎవడు ఎవడకరా పళ్ళు ఉన్నాయి? ముష్టి మొహం వేసుకొని, ముష్టి గొర్రు గొద్దు మొహం వేసుకొని నువ్వు ఉన్నావు. నీ మొహం చూసుకొని అద్దంలో ఎప్పుడైనా నన్ను ఎక్కిరిస్తావు? నీ మొహం ఎప్పుడైనా అర్థం అద్దంలో చూసుకోనవా? ఏకలు కత్తిరించేస్తాను ఏమనుకోనవా? ఏకలు ఎగరేస్తాను కానీ ఇంకా ఏమన్నాడు?
అక్క రావణన్న పైన, ప్రశ్న ఛానల్ రావణన్న పైన ఏదో ఆ హార్ట్ అటాక్ వచ్చేలాగా మాట్లాడుతుందండి. ఒకసారి వినిపిస్తా ఏం మాట్లాడుతుందో ఒకసారి వినండి.
పాపం పండుగలు ఉండవు కదా, ఒకే ఒక పండుగ, అది కూడా కల్పిత పండుగ. ఓకే, పోనీలే, ఏదో ఒకటి చేసుకోవాలి కదా, తప్పదు. మనిషి అంటారు తర్వాత ఎప్పుడు మరి ఆ మామూలుగా అయితే ఎప్పుడు చర్చలు ఏడ్చుకోరు అంటారు, ఏదో పండుగ చేసుకోండి సంవత్సరం.
క్రిస్టియన్లు క్రమం తప్పకుండా వారం
ఒరే నువ్వు రావణగాడి గురించి చెప్పి పండగల గురించి చేసావు, నీకు వీడియో ఎలాగ చెయ్యాలో తెలియదు నీకు. నువ్వు రావణ ప్రశ్న రావణగాడి పేరు చెప్పావు, మళ్ళీ క్రిస్టియన్స్ నేనేదో చెప్తుంటే అదే వేస్తావు ఎట్లా ప్లే చేస్తావు, ఎడిటింగ్ కూడా రాదా నీకు? ఏ మొక్క దగ్గర ఏ మొక్క చెప్పాలి? ప్రశ్నగాడి గురించి చెప్పావు, నేను ప్రశ్నగాడికి ఏటన్నా అది వెయ్యాలి వీడియో. మళ్ళీ క్రిస్టియన్స్కి పండగలు ఏటి ఉండవు ఏడుస్తారు, నిజమే కదా, ఏడుచుకునే కదా ఉంటారు. అది వేస్తావేట్రా, అది ప్లే చేస్తావేట్రా? ప్రశ్న అంత ప్రశ్న నేను ఏటన్నా చెప్పాలి. ఇంతకీ ప్రశ్నగాడు ఎక్కడ నెంబర్ ఇచ్చాడా? మా గోపి గారు ప్రశ్నగాడు ఆడి అసిస్టెంట్కి ఫోన్ చేస్తే ఆడు ఎత్తాడు ఫోను, ఎత్తేసి ఏటి ఏటారాలో తెలియక పోయాడు ఆడు బయటికి, సమాధానం చెప్పలేక. ఆడి నెంబర్ ఇమ్మంటే ఇవ్వలేదు. ప్రశ్నగాడు పెద్ద పోటుగాళ్ళకి ఎంత బోత అంత బోతం అంత మొహం వేసుకొని అన్ని జబ్బులు ఆడి మొహంలోనే ఉట్టుకాల పడుతుంది, జబ్బులు జబ్బులు కల జబ్బులన్నీ ఆడి మొహంలోనే ఉన్నట్టు కనబడతాడు ఆడు. ఆడు ఎక్కడ నెంబర్ ఇస్తున్నాడా? ఎక్కడ నెంబర్ ఇచ్చాడు చెప్పురా నువ్వు. నువ్వు నెంబర్ దమ్ముంటాడు, నెంబర్ ఎట్టమని, నువ్వు నెంబర్ ఎట్టమని ఆడికి. మా వాళ్ళు ఫోన్లు చేస్తారు, ఇన్ని సొల్లు కబుర్లు నెంబర్ లేకుండా అందరినీ అందరిని ఇష్టసారి నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు కదా ఆడు. రాధా మనోహర్ నాటుకు నోటుకొచ్చినట్టు తిడుతున్నాడు కదా, ఆడికి దమ్ముందా? దమ్ముందా మీకు కొద్ది అదవల్లారా? మళ్ళీ parvathi అంటున్నావు నాకు, నీకు సుఖ నువ్వు జర్నలిస్ట్వా? ఒక ఆడదాన్ని గౌరవించడం రాదు నీకు, పోరంబోకు సన్నాసి బోకుగాడ బాను బోకు. నువ్వు నెంబర్ పెట్టమని రాడికి ప్రశ్న గాడికి. నువ్వు వేస్తున్న వీడియో అంటే నువ్వు చెప్తున్నావు, నువ్వు నువ్వు ఎవడి గురించి చెప్తావు, ఏ వీడియో ప్లే చేస్తావు నువ్వు? నీకు వీడియో చేయడం లేకపోతే మూసుకొని పో. ఇంక ఈడు ముష్టి మొహాన్ని కట్ట నేను సరిపోనట. వీడు పట్టుమని చూస్తే ఏదో వీడికి ఏదో ఇంకేదో ఈ సొల్లు వీడియో కానీ ఈ చాలా వాగాడు. ఆ వీడియో అంతా ఒక రోజు పడుతుంది. వీడికి ఏడు చెయ్యాలో తెలియక ఏంటి ఆడి ఆడి స్థాయి కాదట, నా మీద వీడియో చేసే స్థాయి ఆడిది కాదట. తీరమ్మ చూస్తే ఈడికేళ్ళు ఐదు ఆరు లక్షలు ఉన్నారు, పది లక్షలు ఉన్నారు సబ్స్క్రైబర్స్ అని నేను చూస్తే ఈడు పట్టుమని పాతిక వేల మంది లేరు ఈ బోగ్గాడికి. ప్రశ్న రావణ రావణ గడికి నేను ఏదో అని అంటాను కదా, నెంబర్ ఎట్టమంటారా? అడ్డమైన కోతలు రాధా మనోహర్ గారి గురించి కోస్తాడు కదా ఆడు. ఆడికి దమ్ము ధైర్యం మగోడైతే, నువ్వు మగోడు అయితే ఆడి నెంబర్ నువ్వేనే ఇవ్వు, మేము మాట్లాడతాం. నువ్వు అంటున్నావు కదా మేము లైవ్లో, నీకు దమ్ముడు నువ్వు లైవ్కి రా, లైవ్కి రా, మీకు లింక్ పెడతారు మా వాళ్ళు, అర్థమైందా? బత్తాయి బ్యాచ్, గొర్రు గొద్దు మొహాలు వేసుకొని గొర్రు గొద్దు మొహాలు మీరు మీ బ్యాచేను అందరినీ మొత్తం లలిత గారిని కరుణాకర్ గారిని, నీ స్థాయి ఏంటి, నీ నీ ఇదేట్రా మా వాళ్ళ పేర్లు ఎత్తేంత స్థాయి ఉందా నీకు? వాళ్ళ పేరేటి నీ పేరేటి? అసలు నీకు ఆలోచన వచ్చిందా కొంచెమైనా? నీ స్థాయి ఏంటో చూసుకో. నువ్వు ఎవరెవరిని నువ్వు అంటే పెద్ద పెద్ద మా వాళ్ళని ఫోటోలు పెట్టి చేసిస్తే నీకు బాగా ఇది వచ్చేస్తుంది చూస్తున్నావా నువ్వు? నువ్వు ఆ లెక్కలు వెళ్ళిపోదామని కరుణాకర్ గారి ఫోటో, లలిత గారి ఫోటో, అందరి ఫోటోలు పెట్టేసి రాధా మనోహర్ గారిది మొత్తం వీడియోలు అందరివి చేసుకుంటాడు, అందరి పేర్లు అందరి ఫోటోలు ప్రస్తావన చేసి. మరి వీడియో ఎలా లెంత్ రావాలి వీడికి? వీడికి జర్నలిస్ట్కి కూడా దొప్పడం లేదు. పొట్టమని పాతిక వేల మంది సబ్స్క్రైబర్స్ లేరు. ఈడు వీడికి కనీసం వ్యూస్ కూడా లేవు. నా మీద చేస్తే అరవై రెండు వేలకి వెళ్ళింది వీడికి ఆ వీడియో. ఆ కిందకి వెళ్తుంటే మూడు వేలు, వెయ్యి, ఐదు వందలు. ఈడు ఈడు చూడండి ఒకసారి, ఈడు ఛానల్ చూడండి ఒకసారి. నా మీద చేశాడు, అరవై రెండు వేలకి వెళ్ళింది. ఇదనమాట. ఇలాగ ఎవరి మీద అయితే వ్యూస్ వెళ్తే వాళ్ళ మీద చేసుకుంటాడు వీడు. వీడు తిరిగి అందరికి స్థాయి లేదు అంటాడు వీడు. రాధా మనోహర్ డిసుకి బాబా గిసుకి బాబా, తాగుబో సన్నాసి గొర్రెగొద్దు మొహం వేసుకొని బకాడీలు తాక్కొని బా రాధా మనోహర్ గారిని నువ్వు ఇచ్చేస్తావురా నువ్వు. అతను డిస్కి అయితే నువ్వు పుసికియా? ఏదైతే నేడు మీకు తాట తీస్తున్నాడు కదా, మీలా Bacardi లు తాగడం తాక్కొని తిరగడం లేదు కదా, మీకు తాట తీసుకొని తిరుగుతాడు. మీకు అది మీకు బాగా కాలిపోతుంది, మీకు మొత్తం దెబ్బ అయిపోతుంది, మీ బిజినెస్లు పోతాయి అతని వల్ల సగం. ఏగులు ఏకు ఏకులా ఇదటి మేకయ్యి గుచ్చుతున్నాడు, మీకు అలాగే ఉంటుంది మరి. అందరినీ టార్గెట్ చేసావు నువ్వు. బత్తాయి బ్యాచ్, బత్తాయి బ్యాచ్, గొర్రుగొద్దు బ్యాచ్, గొర్రు గొద్దు మొహాలు వేసుకొని నువ్వు నీ ముష్టి మొహం నువ్వేట్రా మా ప్రవీణ్కి ఏంటంటే పంది ప్రవీణా? నీ మొహం ఇప్పుడు నేను చూసుకోనవా? తాగుబో సన్నాసి, Bacardi తాగిన సన్నాసులారా, బకాడీలు తాక్కొని యాక్సిడెంట్లు అయ్యి కుక్క సోలు చచ్చుకొని పనికి మన సన్నాసులారా. ఈసారి మా వాళ్ళ జోలికి వచ్చి ఎవరి జోలికి వచ్చి నీ మీద నేనే వీడియో పెడతాను రా. ఎవరి జోలికి వెళ్ళినా సరే మా వాళ్ళ జోలికి నువ్వు నిరూపించరా, నువ్వు నిరూపించాయి. ప్రవీణ్ ఇంటికి వెళ్ళాను, నీకు నీ ఇంటికి వెళ్తే నీకు ఎవడు ఖాతరు చేశాడు అక్కడ? ఇంట్లోకి వెళ్ళి టేకలు పీకుతావు ఎటు వెళ్ళి ఇంట్లోకి? నా ఇంటికి రారు నీకు నీకు రా అందరి ఇంట్లోకి వెళ్ళి వీధుల్లో అంటే ప్రసారాలు లేదు డేటా, నీ నీ బయో డేటా నీకు తెలుసా? మా వాళ్ళు లాగారంటే నిమిషంలో వచ్చేది నీది. ఎగురుతాను ఏకలు వేసుకొని ఇష్టసరం మాట్లాడతాను అందరు. నేను ప్రవీణ్ గారు ప్రవీణ్ని రాధా మనోహర్ గారిని అందరినీ నోటికొచ్చినట్టు నోటి క్యాన్సర్ నీకు వచ్చి కదా, నీకు వచ్చేది చూడు నోటి క్యాన్సర్. అలాగా అలాగా విపరీతంగా దూషించి పోతాను మీ వాళ్ళు. మంచి వాళ్ళని ధర్మాన్ని, ధర్మం వాళ్ళ వైపు ఉంది, ధర్మం వాళ్ళ వైపు ఉంది కాబట్టి సంకనాకి పోతాను మీరు. అధర్మం పరులు గారు కాబట్టి, ధర్మాన్ని కించపరిచి మాట్లాడుతున్నారు కాబట్టి సంకనాకి పోతున్నారు మీరు. ఇలాగ చేసినప్పుడు నిజంగా నీకు నోటి క్యాన్సర్ నీకు వస్తుంది ఈసారి అడ్డమైన బూతులు మాట్లాడావంటే. అదనమాట సంగతి. ఈడు ఈడు నువ్వు నా మీద వీడియో చేసి నన్ను దులుపుతాను అన్నావు కదా, నువ్వు నన్ను దులుపుతూనే ఉంటావా? నేను దులుపుతూ మామూలుగా ఉండదు. కాకపోతే నీలాంటి నీలాంటి పిల్ల పిల్ల బచ్చగాల మీద నేను చేయను వీడియోస్. ఎందుకు అనుకుంటున్నావు? నీకు ఈ వీడియో ఏడు చేయలేదు తెలియదు. పిల్ల బచ్చగాలని నేను స్థాయి గురించి మాట్లాడను ఎప్పుడు కూడా. నీకు వీడియో చేయడమే రాదు. ఒకటి ప్లే చేస్తాను, ఇంకొకటి చెప్తాను, ఒకటి మాట్లాడుతాను, ఇంకొకటి ప్లే చేస్తాను. అర్ధరహితం అంతా నీ వీడియో. ఎవడైనా చూస్తే చెప్పించి కొట్టేస్తాను నీకు. నీకు వీడియో చేయడం రాదు, మూసుకొని వెళ్ళు ఇంటికి. అర్థమైందా? ఇంట్లో ఉండు, వీడియోలు చేయక. ఒకటి సందర్భం క్రియేట్ చేస్తామంటే ఆ సందర్భం తగ్గట్టు ప్లే చేయాలి. ఒకటి చెప్తాను, ఇంకోటి ప్లే చేస్తాను. చేత కాదు వాత కాదు. అర్థమైందా? నా జోలికి వచ్చామనుకో, నే చెప్పాను కదా బ్లెండర్లా అన్ని బెండెత్తేస్తాని, అలాగ ఉంటుంది మనతో వీడియో. అర్థమైందా? జై శ్రీరామ్.